Hi everyone, Sainik e counselling సంబంధించి రిజల్ట్ డేట్స్ అయితే వచ్చేసాయి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ రిజల్ట్ డేట్స్ గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియోలో మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. సో పాయింట్ ఏంటంటే, సో sainik e counselling result వచ్చిన తర్వాత సో ఏ స్టూడెంట్ కన్నా ఏదైనా sainik school ఒకవేళ సీట్ వస్తే సీట్ వచ్చిన రిజల్ట్ కింద మీకు అంటే ఎవరికైతే సీట్ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ పలానా స్కూల్లో సీట్ వచ్చిందని చెప్పి మీకు రిజల్ట్ వస్తుంది. సో ఆ మెసేజ్ కింద మీకు ఒక 3 ఆప్షన్స్ కనిపిస్తాయి చూడండి. ఏ ఏ ఆప్షన్స్ అంటే యాక్సెప్ట్, రీకన్సిడర్, ఎగ్జిట్. సో ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇలాంటి ఆప్షన్స్ కాదు, ఈ ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఈ ఆప్షన్స్ ఏదో ఒక ఆప్షన్ మనం చూస్ చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆప్షన్స్ అనేవి అందరికీ కనిపించవు. ఏ స్టూడెంట్స్ కి అయితే sainik e counselling result లో సీట్ వస్తుందో, సో సీట్ వచ్చిన స్టూడెంట్స్ కి మాత్రమే ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఒకవేళ సీట్ రాకపోతే మీకు సీట్ రాలేదు సారీ అని చెప్పి మెసేజ్ వస్తుంది. ఒకవేళ సీట్ వస్తే మాత్రం ఆ మెసేజ్ కింద ఈ 3 ఆప్షన్స్ అనేవి కనిపిస్తుంది. సో మనం ఏం చేయాలంటే ఈ 3 ఆప్షన్స్ లో ఏదో ఒక ఆప్షన్ మనం చూస్ చేసుకోవాలి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ 3 ఆప్షన్స్ లో ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలి, అసలు ఈ 3 ఆప్షన్స్ యొక్క మీనింగ్ ఏంటి, అర్థం ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అయితే మాత్రం సైనిక్ ఈ కౌన్సిలింగ్ సంబంధించి రిజల్ట్ డేట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ రిజల్ట్ డేట్స్ అనేవి మనకి sainik e counselling official website లో ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే sainik e counselling official website అయితే ఓపెన్ చేద్దాం. సో ఇది గూగుల్ సెర్చ్ చేయరే కదా, మనకు sainik e counselling official website కావాలంటే సింపుల్ గా మనం aissac అని టైప్ చేయాలి. సో తర్వాత చూడండి లింక్స్ చూడండి, ఇక్కడ National Centre of Geo Informatics అని పేరు కనబడుతుంది కదా. సో ఈ నేమ్ తో కనిపించిన ఏ లింక్ అయినా సరే మీరు ఓపెన్ చేయొచ్చు. Again I'm repeating, National Centre of Geo Informatics ఈ నేమ్ తో మీకు కనిపిస్తున్న ఏ లింక్ అయినా మీరు ఓపెన్ చేయొచ్చు. సో కింద కూడా చూడండి, అదే నేమ్ తో మనకి లింకులు ఉన్నాయి. సో నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పైన చూడండి హోమ్ పక్కన కౌన్సిలింగ్ ప్రాసెస్ అని కనబడుతుంది కదా. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత కింద చూడండి ఒకసారి కౌన్సిలింగ్ స్కెడ్యూల్ అని కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన ఒకసారి కిందకి స్క్రోల్ డౌన్ చేయండి, కిందకి రండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇది మనకు కావాల్సింది స్కెడ్యూల్ ఆఫ్ ఆన్లైన్ కౌన్సిలింగ్. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ అయిపోయింది? 23/6/2025 నుంచి స్టార్ట్ అయిపోయింది. అయితే మన పిల్లలకి సీట్ వచ్చిందా రాలేదా, ఆ రిజల్ట్ అనేది మనకి ఏ రోజున వస్తుందో ఇక్కడ చూడండి కనబడుతుంది. ఇక్కడ మీకు సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ అంటే మన పిల్లలకి సీట్ అంటే మనం మన చాయిస్ ఫిల్లింగ్ చేసాం కదా, మన చాయిస్ ఫిల్లింగ్ ఆప్షన్ ఉపయోగించి కొన్ని sainik schools మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా. సో వాళ్ళు మనకు 78 sainik schools సెలెక్ట్ చేసుకోమని ఇచ్చారు కదా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన పిల్లలకి మనం ఏవైతే లిస్ట్ లో స్కూల్స్ పెట్టుకున్నామో ఆ స్కూల్స్ లో సీట్ వచ్చిందా రాలేదని చెప్పి మనకి ఏ రోజు తెలుస్తుంది అంటే ఇదిగోండి seat allocation result date, seat వచ్చిందా లేదా తెలిసే రిజల్ట్ డేట్ ఎప్పుడంటే ఇదిగోండి 26/6/2025. అంటే ఈరోజు డేట్ అంతా 25 కాబట్టి మీకు రేపు తెలిసిపోతుంది. రేపు ఉదయం 8 గంటలకు, ఇదిగోండి రేపు ఉదయం 8 గంటలకు తెలిసిపోతుంది. మేబీ ఒకవేళ సర్వర్ బిజీగా ఉంటే మీకు డిలే అవ్వచ్చు. ఓకేనా? రేపు మార్నింగ్ అందరూ కూడా 8ంటికి చెక్ చేసుకోండి రిజల్ట్, మీ పిల్లల సీట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. నెక్స్ట్ ఎక్కువ చూడండి, last date for accept allotted school అంటే ఏంటంటే, ఒకవేళ మీరు రిజల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీ పిల్లలకు కనుక ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ వస్తే ఆ స్కూల్లో మీ పిల్లల్ని జాయిన్ చేస్తారా చేయరా అంటే ఇదిగోండి యాక్సెప్టా కాదా అని మీరు చెప్పి మీ యొక్క ఒపీనియన్ చెప్పాలి. ఇప్పుడు మీకు ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ వచ్చింది అనుకోండి, ఒకవేళ స్కూల్ మీకు నచ్చింది అనుకోండి యాక్సెప్ట్ చేయండి, ఒకవేళ నచ్చలేదు అనుకోండి not accept. అంటే మీరు ఏదో ఒక మీ ఒపీనియన్ చెప్పాలి. ఏ డేట్ లోపు? ఇదిగోండి 29/6/25 లోపు మీరు ఏదో చెప్పాలి. అంటే ఎస్ are no చెప్పేది, ఆ స్కూల్లో జాయిన్ అవుతారా జాయిన్ అవరా ఓకే చెప్పేది. మీ ఇష్టం, ఇష్టం ఉంటే జాయిన్ అవ్వచ్చు, ఒకవేళ ఇష్టం లేకపోయినా జాయిన్ కాకపోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. ఓకేనా? అంతేగాని వాళ్ళు ఒక sainik school మన సీట్ ఇచ్చారు మనం కన్ఫామ్ గా 100% జాయిన్ అవ్వాలంటే లేదు, అలాంటి రూల్ ఏం లేదు. నచ్చితే జాయిన్ అవ్వచ్చు, లేదు అంటే నెక్స్ట్ రౌండ్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ కూర్చోండి, వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్, మెడికల్ టెస్ట్లు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే 30/6/2025. అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ అనుకుందాం, నేను మొన్న ఒక 78 స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్ అనే ఆప్షన్ ఉపయోగించి 78 సైనిక్ స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్నాను. అయితే నాకు 26వ తారీఖు రిజల్ట్ కదా, ఇదిగోండి ఇక్కడ చూసారా 26వ తారీఖు రిజల్ట్ కదా. సో ఆ రోజు చెక్ చేసుకుంటే నాకు కోరుకున్న sainik school వచ్చేసింది. సో వచ్చిన తర్వాత నేను ఎస్ are no చెప్పాలి కదా. ఇదిగోండి లాస్ట్ డేట్ ఫర్ యాక్సెప్ట్ అంటే యాక్సెప్ట్ చేయాలి, మీ ఇష్టం, యాక్సెప్ట్ అని చేయొచ్చు, not acceptance అని చేయొచ్చు. సో నేను కోరుకున్న sainik school నాకు ఇష్టమే కాబట్టి నేను యాక్సెప్టెన్సీ చేస్తాను. సో యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఏం చేయాలి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి మెడికల్ టెస్ట్లకి వెళ్ళాలి. ఓన్లీ స్కూల్స్ ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఎప్పటి నుంచి అంటే 30/6/2020, ఓన్లీ యాక్సెప్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే. Next last date for document verification submission. So ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు జరుగుద్ది అంటే 4/7/2025 దాకా జరుగుతుంది. సో అర్థమైంది కండి. సో ఈ ఇంపార్టెంట్ డేట్స్ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన ఏంటంటే ఇదిగోండి సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి ఎప్పుడు 26/6/2025. నెక్స్ట్ ఎప్పుడు లోపు మీ యొక్క ఒపీనియన్ చెప్పాలి, 29/6/2025 లోపు చెప్పేయాలి. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మనకి 30/6/2020తో మీకు ఏమైంది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ దాకా అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి ఒకవేళ మనం రేపు రిజల్ట్ చూసుకున్న తర్వాత ఒకవేళ ఎవరైనా స్టూడెంట్ కి ఏదైనా సైనిక్ స్కూల్లో ఒకవేళ సీట్ వస్తే సీట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్స్ కనిపిస్తాయి, యాక్సెప్ట్, రీకన్సిడర్, ఎగ్జిట్. ఒకవేళ ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ రాకపోతే మనకి ఈ ఆప్షన్స్ కనిపించవు, ఓన్లీ స్కూల్లో ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ దాకా అర్థమైందా? వన్స్ కనిపించిన తర్వాత అంటే ఇక్కడ స్కూల్ నేమ్ వస్తుంది పైన, ఈ పైన కోరుకున్న sainik school అంటే ఏ స్కూల్లో సీట్ వస్తుందో ఆ స్కూల్ నేమ్ ఇక్కడ వచ్చి దాని కింద ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. మనం ఏం చేయాలి, ఈ ఆప్షన్స్ ఏదో ఒకటి మనం చూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆప్షన్స్ అంటే ఏంటి, ఏ ఆప్షన్ మనం చూస్ చేసుకోవాలి, వీటి గురించి చెప్పిన జాగ్రత్తగా ఉండండి. సో ఫస్ట్ ఈ త్రీ ఆప్షన్స్ లో, ఈ త్రీ ఆప్షన్స్ లో కూడా ఒక డేంజర్ ఆప్షన్ ఉంది, వేరే వేరే డేంజర్ అనమాట. ఇది లాస్ట్ ఆప్షన్ చూసారా, EXIT exit అనే ఆప్షన్ కనబడుతుంది కదా. మీరు ఇది ఈవెన్ అసలు దాని వైపు కూడా చూడకూడదు. ఇక్కడ ఎగ్జిట్ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, పొరపాటును కూడా మీరు దాన్ని క్లిక్ చేయకూడదు. మీకు సీట్ వచ్చినా సీట్ రాకపోయినా అసలు ఏం జరిగినా ఏం జరగకపోయినా మీరు ఎప్పుడు కూడా దీన్ని ప్రెస్ చేయకూడదు, ఎగ్జిట్ అనే ఆప్షన్ చేయకూడదు. దీని మీనింగ్ చెప్తాను. ఒకవేళ మీరు ఎగ్జిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే దాని మీనింగ్ ఏంటంటే, మాకు అసలు సైనిక్ స్కూల్స్ మాకు వద్దు, మాకు ఏ sainik school వద్దు, మాకు అసలు ఏ కౌన్సిలింగ్ వద్దు, మీతో మాకు సంబంధం లేదు అని దాని మీనింగ్. సో వన్స్ మీరు ఎగ్జిట్ మీద క్లిక్ చేస్తే మాత్రం మీరు సైనిక్ ఈ కౌన్సిలింగ్ నుంచి బయటకు వచ్చేసినట్టే. ఓకేనా? అర్థం ఈ ఆప్షన్ చెప్తున్నా కదా, అసలు క్లిక్ చేయకూడదు. చేస్తే మీకు ఛాన్స్ ఉండదు, అసలు నెక్స్ట్ రౌండ్ లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. ఒకవేళ ఫస్ట్ రౌండ్ లో ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ వస్తే ఆ సైనిక్ స్కూల్లో జాయిన్ అవడానికి ఛాన్స్. అందుకే చెప్తాను. సో దీని వైపు అసలు మీరు చూడొద్దు, టచ్ కూడా చేయొద్దు, ప్రెస్ చేయొద్దు. ఈ ఆప్షన్ అసలు ఉన్నా లేదనుకో మీరు ట్రీట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ మాత్రం క్లిక్ చేయొద్దు. ఓకేనా? ఉదయం నెక్స్ట్ ఈ రెండు మాత్రం ఇంపార్టెంట్. అసలు యాక్సెప్ట్ అంటే ఏంటి, రీకన్సిడర్ అంటే ఏంటి? ఫస్ట్ యాక్సెప్ట్ గురించి చెప్తాను. మీకు ఏదో ఒక సైనిక్ స్కూల్లో సీట్ వచ్చింది అనుకోండి, ఒకవేళ మీరు ఆ sainik school మీరు అనుకున్నదే వచ్చింది అనుకోండి, లేదు వచ్చిన తర్వాత మీకు నచ్చింది అనుకోండి, లేదు మేము ఈ sainik school మా పిల్లల్ని జాయిన్ చేస్తాము ఓకే అనుకుంటేనే మీరు యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. అగైన్ I'm repeating, మీకు ఏ స్కూల్లో అయితే రిజల్ట్ వచ్చిందో సీట్ వచ్చిందో ఆ స్కూల్ మీకు ఓకే అనుకుంటే, మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తాం అనుకుంటేనే మీరు యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. వన్స్ మీరు యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే కన్ఫర్మ్ గా ఇక ఆ స్కూల్లో మీకు సీట్ వచ్చినట్టు. తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి మెడికల్ టెస్ట్ కి వెళ్ళాలి. ఆ తర్వాత మీరు ఫీజు అనేది పే చేయాలి. తర్వాత మీరు వన్స్ యాక్సెప్ట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఈ కౌన్సిలింగ్ రౌండ్ లో మీరు పార్టిసిపేటింగ్ ఛాన్స్ లేదు. జనరల్ గా ఈ కౌన్సిలింగ్ ఎలా ఉంటుందంటే రేపు ఇచ్చేదేమో రౌండ్ 1 రిజల్ట్ అనమాట, రేపు ఇచ్చేది. సో రౌండ్ 1 లో ఎవరికైతే సీట్లు రాలేదో వాళ్ళందరూ కూడా రౌండ్ 2 లో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే రౌండ్ 1 లో సీట్లు వచ్చి కూడా ఒకవేళ మీరు అనుకున్న స్కూల్లో రాకపోతే మీరు ఏం చేయొచ్చు, నెక్స్ట్ రౌండ్ లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ యాక్సెప్ట్ కొట్టకూడదు. యాక్సెప్ట్ ఎప్పుడు కొట్టాలి? సార్ మేము అనుకున్న సైనిక్ స్కూల్లో వచ్చింది, మాకు ఈ sainik school చాలు సార్ అనుకుంటే మాత్రమే యాక్సెప్ట్ కొట్టాలి. సో వన్స్ యాక్సెప్ట్ కొట్టారంటే మీకు ఆ సైనిక్ స్కూల్ లో సీట్ వచ్చినట్టు. తర్వాత ఫార్మాలిటీస్ ఏంటి, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్, తర్వాత ఫీజు పే చేయాలి. యాక్సెప్ట్ గుర్తుంది కదా, మీరు జాయిన్ చేస్తాము మాకు ఓకే అనుకుంటే యాక్సెప్ట్ కొట్టాలి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు మనం అనుకున్న మంచి స్కూల్ కాకుండా వేరే sainik school వచ్చింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ అరుణాచల్ ప్రదేశ్ కానీ, అస్సాం కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, ఇలా దూరం స్టేట్ లో ఉన్న స్కూల్లో సీట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఏమనుకుంటాం, సార్ అంత దూరం మేము పంపించలేము సార్, మాకు ఈ sainik school వద్దు. చూడండి, మీకు ఏ sainik school అయితే సీట్ వచ్చిందో, ఒకవేళ మీరు సార్ మాకు ఈ సైనిక్ స్కూల్లో సీట్ వద్దు, మా పిల్లలకు వద్దు అనుకుంటేనే మీరు ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఏది? రీకన్సిడర్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. వచ్చిన స్కూల్లో సీట్ వద్దు అనుకుంటేనే రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఒకవేళ కావాలి జాయిన్ చేస్తాం అనుకుంటే యాక్సెప్ట్ క్లిక్ చేయండి. మాకు ఈ స్కూల్ వద్దు సార్, మేము తర్వాత రౌండ్ లో పార్టిసిపేట్ చేసి తర్వాత రౌండ్ లో ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ వస్తుందని చూసుకుంటాం సార్ అంటే రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేస్తే మళ్ళీ మీరేంటి రౌండ్ 2 లో పార్టిసిపేట్ చేయొచ్చు, సైనిక్ ఈ కౌన్సిలింగ్ రౌండ్ 2 లో పార్టిసిపేట్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఏం చేయాలి, మీకు నచ్చిన సైనిక్ స్కూల్స్ కొన్ని సెలెక్ట్ చేసుకుంటాము, మళ్ళీ దాని యొక్క రిజల్ట్ ఇస్తారు.
మీకు నచ్చిన స్కూల్ వచ్చేంత వరకు కూడా మీరు రీకన్సిడర్ ఆప్షన్ అనేది యూస్ చేసుకోవచ్చు. సో ఎగ్జిట్ జోలికి వెళ్ళకూడదు. ఈ మూడు ఆప్షన్స్ అర్థమైనాయి కదండి. ఎగ్జిట్ గురించి మర్చిపోండి. నేను అదే చెప్తే మీకు సీట్ వచ్చినా సీట్ రాకపోయినా అసలు ఏం జరిగినా జరగకపోయినా ఎగ్జిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయొద్దు. నెక్స్ట్ యాక్సెప్ట్ అంటే ఏంటి? మీరు అనుకున్న స్కూల్లో వచ్చేసి సార్ ఈ స్కూల్లో మేము జాయిన్ చేస్తాం మా పిల్లలకు ఓకే అనుకుంటే యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. వన్స్ యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే కన్ఫామ్ గా ఆ స్కూల్కి వెళ్ళాలి, ఆ స్కూల్లో జాయిన్ అవ్వాలి. తర్వాత ఏ రౌండ్ లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ లేదు. రీకన్సిడర్ అంటే ఏంటి? మీకు ఒకవేళ రేపు ఏదైనా sainik school లో సీట్ వచ్చింది అనుకోండి, ఆ స్కూల్ మీకు నచ్చలేదు అనుకోండి, సింపుల్ గా ఏం చేయాలి? రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే నెక్స్ట్ రౌండ్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఒకవేళ నెక్స్ట్ రౌండ్ లో మీరు అనుకున్న స్కూల్లో సీట్ అనేది రావచ్చు. సో అర్థం ఎందుకండి? సో మీకు రేపు రిజల్ట్ రాబోతుంది ప్రతి ఒక్కరు కూడా. సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. సో వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయమని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.